రచన దేవేంద్ర గారు.
ఇది అయిన తర్వాత కిందకి వెళ్ళాలా, విద్యార్థులు మాత్రమే ఉండాలా. ఎయిత్, నైన్త్, టెన్త్ మీ స్కూల్ నుంచి వచ్చినటువంటి ముగ్గురు ఒక గ్రూప్గా ఎగ్జామ్ రాస్తారు. ఒకే ఆన్సర్ షీట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆన్సర్ షీట్ మీ స్కూల్ పేరు
లేకుంటే మీ స్కూల్ టీచర్ ఫోన్ నెంబర్ ఎవరికి తెలియదు.
ఈ చెకుముకి సంబరాలు పాఠశాల స్థాయిలో పోయిన నెల పద్దెనిమిదవ తారీఖు జరగడం జరిగింది. నూట ఇరవై పాఠశాలలు ఈ చెకుముకి సంబరాల్లో పాల్గొన్నాయి. దాదాపు నాలుగు వందల యాభై మంది విద్యార్థులు మండల స్థాయి చెకుముకి సంబరాలకి ఈరోజు హాజరైనారు. జన విజ్ఞాన వేదిక దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, బాబాల దొంగ విషయాల గురించి బట్టబయలు చేస్తూ జన సమాజంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి మన శాస్త్రీయ అంశాల మీద జన విజ్ఞాన పనిచేస్తూ ఉంది. ఇందులో భాగంగా చెకుముకి సంబరాలని ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఒక మంచి సైంటిఫిక్ టెంపర్ని కలిగించే దానికోసం జన విజ్ఞాన వేదిక ఈ చెకుముకి సంబరాలని ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఈ చెకుముకి సంబరాల్లో ప్రశ్నపత్రాలు ఆలోచింపజేసేటట్లుగా విద్యార్థులకి ఉపయోగపడతాయని జగ జన విజ్ఞాన వేదిక ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుతుందండి. ఈ అవకాశం ఇచ్చినట్టు మీడియా మిత్రులకందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
మండల లెవెల్ జన విజ్ఞాన వేదిక చెకుముకి సంబరాలు జరుగుతున్నాయి. ఈ సంబరాల్లో విద్యార్థులు నాలుగు వందల మంది విద్యార్థులు, టీచర్లు, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఈ రోజున జరిగినటువంటి ఈ సృజనాత్మక పోటీల్లో ఉత్తీర్ణమైన వాళ్ళు నవంబర్ ఇరవై మూడో తేదీన జిల్లా స్థాయి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఉత్తీర్ణమైనటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులు దాంట్లో పాల్గొంటారు. ఆ రకంగా నవంబర్ ఇరవై మూడున ఉత్తీర్ణమైనటువంటి విద్యార్థులు రాష్ట్ర స్థాయి చెకుముకి సంబరాలు అనేది దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఏంటంటే పిల్లలకి వాళ్ళకున్నటువంటి ఆలోచనని, వాళ్ళకున్న దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను బయటకు తీసడానికి చెకుముకి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఆట పాటలతో పాటు హుషారుగా ఉత్సాహంగా జరుగుతుంది తప్ప ఇదేదో పోటీ కాదు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంబరాల జన విజ్ఞాన వేదిక కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇది పిల్లల్లో ఉన్నటువంటి దాగి ఉన్న సృజనాత్మక కోసం జరిగే సంబరాలని మేము జన విజ్ఞాన వేదికగా మీకు చెప్పదలుచుకున్నాం.